వెల్కమ్ స్టూడియో తెలుగు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రముఖ సినీ నటి జ్యోతిక దర్శించుకున్నారు స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయం వెలుపల వచ్చిన జ్యోతికకు శ్రీవారి చిత్రపటం జ్ఞాపికను అభిమానులు అందజేశారు జ్యోతికతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపారు chưa là, chưa nè, chưa làm, Madam, Madam. Mẹ,

आई आई टेलर कम Sheri ya! thank you! Thank you, thank you, man. Man. Thank you. <laughs>